ఈరోజు దేవుని వాక్యము, ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం ఎదుట నిలవబడవలెనని దేవుడు మోషేకు చెప్పాడు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం. దేవునికి ముందుగానే తెలుసు ఫరో హృదయము కఠినం చేసుకుని వారిని తరుముతారని దేవునికి ముందే తెలుసు కాబట్టి వారి సేనల వలన మహిమ తెచ్చుకుందునని దేవుడు ముందుగానే మోషేకు తెలియచేశాడు. అయితే ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి వచ్చి ఆ అరణ్యంలో ఎదుట మరి ఎర్ర సముద్రం ఎదుట నిలబడి ఉన్నప్పుడు వెనకాల మరి ఫరో హృదయం కఠినం చేయబడి ఇశ్రాయేలీలను తరుముతూ ఉన్నాడు. ఎదుట ఎర్ర సముద్రం ఉంది. అయితే దేవుని ఉద్దేశం ఏంటి? తన ప్రజల్ని చంపాలని దేవుని ఉద్దేశం కాదు. వారిని తిరిగి బానిసత్వంలోనికి నెట్టివేయాలని దేవుని ఉద్దేశం కాదు. దేవుని మహిమ తన ప్రజలకు కనపరచాలని దేవుని ఉద్దేశము. తన ప్రజలను తన బలమైన హస్తముతో రక్షించాలనేదే దేవుని ఉద్దేశం. అయితే ఇశ్రాయేలీల ప్రజల మరి మనసు ఎలా ఉందంటే, మేము తిరిగి ఐగుప్తుకు బానిసలమైపోతాం, మేము ఇక్కడ చనిపోవడం కంటే మరి ఎదుట ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో బలమైన సైన్యంతో మమ్మల్ని తరుముచూ ఉన్నాడు, ఈ అరణ్యంలో చచ్చిపోవడం కంటే తిరిగి బానిసలుగా వెళ్ళిపోతామని అంటున్నారు. చూడండి, దేవుడు ఏదైనా ఒక సమస్య మన ఎదుట తీసుకుని వచ్చినప్పుడు దేవుడు తన మహాబలము చేత మనల్ని విడిపిస్తాడని అర్థము. దేవుడు ఏదైనా ఒక సమస్య ఎదుట మనల్ని నిలబెట్టినప్పుడు తన బలమైన శక్తితో మనల్ని విడిపిస్తాడని ఈ వాక్యం యొక్క అర్థము. దేవుడు చూడండి, ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఎవరు కూడా సముద్రంని రెండు పాయలు చేయలేరు, సృష్టికర్త తప్ప. ఆయనే సృజించాడు కాబట్టి మరి ఏ దారి లేదు అక్కడ. మోషే ఒక్కడు నిలబడి ఉన్నాడు, మరి వారికి ఏ దారి కనిపించట్లేదు. కానీ దేవుడు సముద్రాన్ని రెండు పాయలు చేశాడు. నీ జీవితంలో వస్తున్న సమస్య ఎంతది, చిన్న సమస్యకు భయపడిపోయి దేవుని మహాబలాన్ని జ్ఞాపకం చేసుకోకుండా తిరిగి మేము ఐగుప్తుకు బానిసలమే అయిపోతాం, అంటే పాపానికి బానిసలుగా బ్రతుకుతాం, ఇక మా బ్రతుకింతే, మేము ముందుకు వెళ్ళలేము, దేవుని దేవుడు మా జీవితంలో అన్యాయం చేశాడు, లేదా మాకు ఈ కష్టాన్ని తట్టుకోలేక మేము చనిపోవాలనుకుంటున్నాం అనుకుంటారు. అయితే దేవుడు చెప్తున్నాడు మోషేతో, ముందుకు సాగిపో, నువ్వెందుకు నిలబడి ఉన్నావు? దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు, ముందుకు సాగిపో, నీ సమస్య ఎంత పెద్దదైనా నీ సమస్య కంటే గొప్పవాడు నీ దేవుడు.
ఇక్కడ దేవుడు అదే చెప్పాడు, ఇశ్రాయేలీలతో ముందుకు సాగిపోండి అని చెప్పి సముద్రంలో మార్గాన్ని చూపించాడు. నీ జీవితంలో కనపడని మార్గంలో దేవుడు నిన్ను ఉన్నత స్థానంలోనికి నడిపిస్తాడు. కాబట్టి నువ్వు భయపడకు, ముందుకు సాగిపో. దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు ఎప్పుడు కూడా భయపడకు, వెనకడుగు వేయొద్దు, నా యందు నిరీక్షణ ఎంచు. మరి ఇంకెన్నడూ కూడా ఈ ఐగుప్తీయులను మీరు చూడరని ప్రభువు ఇశ్రాయేలీలతో చెప్పాడు. చూడండి, దేవుడు నీతో కూడా చెప్తున్నాడు, ఎన్నడూ ఈ సమస్య నీ జీవితంలో చూడవు. ఇప్పుడు వచ్చిన ఈ సమస్య ఇకెన్నడూ నీకు కనిపించదు. నీ బాధ, నీ కన్నీరు, నీ అనారోగ్యము, నీ సమస్య ఏదైనా అది ఎన్నడూ కనపడదు. ఎర్ర సముద్రంలో ఫరో సైన్యాన్ని ముంచివేసిన ఆ దేవుడే నీ సమస్య ఇక కనపడకుండా, ఆ మాట వినబడకుండా. చూడండి, నీ కుటుంబాన్ని చూసి అందరూ ఎగతాళి చేస్తున్నారేమో, ఒకవేళ వీరు ఇంతే, వీరు బతుకులు ఇంతే అంటున్నారేమో, ఆ మాట ఇక ఎన్నడూ నువ్వు వినవు. ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం చూస్తావు. అయితే నువ్వు చేయవలసినది ఏంటంటే నువ్వు ముందుకు సాగిపో. వీళ్ళు సక్సెస్ అవ్వరు, వీళ్ళు చదివిన ఉద్యోగాలు రావు అంటున్నారా? అయితే భయపడకు, నువ్వు ముందుకు సాగిపో. ఎందుకంటే నీతో దేవుడు ఉన్నాడు. నువ్వు విన్న ఈ మాటలకి ఎన్నడూ వినవు. దేవుడే నిన్ను మరి రక్షణలోనికి, విజయంలోనికి నడిపిస్తాడు. భయపడకు, దేవుని యందు విశ్వాసముంచు. నిజముగా దేవుడు నీ పక్షమున అద్భుతం చేయబోతున్నాడు. ఇశ్రాయేలీయుల్ని ఆనాడు రక్షించిన ఆ దేవుడు నిన్ను రక్షిస్తాడు. మోషే ఆ కర్ర ఎత్తాడు సముద్రాన్ని చీల్చడానికి. నీ ప్రార్థనని ఆయుధం ఎత్తు, నీవు విజయము చూస్తావు. ఇక మీదట నీవు అపజయం చూడవని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆమేన్.